या इकडे सरळ करा.
एक दो एक दो हाँ बस बस.
एकटा घ्या.
स्टैंड भैया.
हा, इकडे समोर जायला का थोडी समोर जा तिथं लाग ना लागाले.
स्टैंड स्टैंड भैया.
थोडं समोर घ्या. नाड बी आली अजून. गणपती चांगली येऊ लागली. या.
काटा मारता येईल.
एकटा मागून राहा, मी एकटा तिथून लावतो, एकटा इकडून लावा.
थोडं समोर ढकलून.
क्या हो गया भाई?
इथे समोर आहे.
चलो एक एक दो एक तीन एक एक मिनट, एक मिनट.
ఏం కావాలా మళ్ళీ?
भाई उसका कितनी प्रॉब्लम है?
ఫ్రెండ్స్, మన గణనాథుడు ShriOmkaraVinayaka మండలి గణనాథుడు ఇదే చూడండి ఫ్రెండ్స్. జై గణేష. ఓం గజానన వక్రతుండ మహాకాయ. జై గణేష, జై గణేష, జై బోలో గణేష్ మహారాజ్ కి
జై గణేష, జై విఘ్నేశ్వర మహారాజ్ కి
జై. జై బోలో గణేష్ మహారాజ్ కి
జై విఘ్నేశ్వర మహారాజ్ కి సిల్వర్ గణేష సిల్వర్ వినాయకునికి.
జై. ఫ్రెండ్స్, హైదరాబాద్లో గణేష్ని తీసుకువెళ్ళేటప్పుడు పూజా కార్యక్రమం నిర్వహించి తీసుకువెళ్ళడం జరుగుతుంది ఫ్రెండ్స్. టెంకాయ సమర్పించి స్వామికి భక్తులతో పూజించి కర్పూర హారతి కర్పూర హారతి ఇచ్చి
జై బోలో గణేష్ మహారాజ్
శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబికే గౌరీ దేవి.
ఫ్రెండ్స్, క్రేన్ అయితే వచ్చిందన్నమాట. హైదరాబాద్ నుంచి గణపతి తేవడం జరిగింది. మళ్ళీ చాలా వెయిట్ ఎక్కువ ఉంది కాబట్టి క్రేన్తో కిందకి దింపడం జరుగుతుంది ఫ్రెండ్స్. తొండం తొండం కలిపోతుంది. బాయ్ ఫ్రెండ్స్. మన ఫ్రెండ్స్ మన హైదరాబాద్ నుంచి తెచ్చిన, ఎందుకంటే ఒక ఇరవై రోజుల ముందే తెస్తాం బొమ్మను మేము. తెచ్చి ఇక్కడ తార్పలు కప్పి పెడతాం అనమాట. ఎస్ఎంటీ కాలనీ ఐదవ లైన్లో ShriOmkaraVinayaka mandali ఫ్రెండ్స్. హైదరాబాద్ నుంచి ధూల్పేట నుంచి తీసుకొచ్చాం. బొమ్మ సుమారు డెబ్బై వేల వరకు పడింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో చూసి ప్రతి ఒక్కరు లైక్ చేసి షేర్ చేసి నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. Thank you all friends, thank you.